స్వాగతం. ఇది బుధబోధ. శిరిడీ సాయిబాబా బోధనల నుండి జీవితానికి మార్గం చూపే ఓ విలువైన సందేశం. ఇవాల్టి బోధన: శ్రమను ప్రేమించు, ఫలితాన్ని భగవంతుడి మీద వదిలేయి. మనము చేసే ప్రతి పని ఫలితం వెంటనే రావలసిన అవసరం లేదు. పని మంచిదైతే అది తప్పక ఫలిస్తుంది. శ్రమను సాయిబాబా ఎప్పుడూ ఆరాధనగా చూశారు. ఆయన చెప్పారు, పని చెయ్యి, ఫలితాన్ని నాకు వదిలేయి. ఒకసారి ఒక భక్తుడు బాబాను ఇలా అడిగాడు, బాబా, నేను చాలా కాలంగా ప్రయత్నిస్తున్నాను కాని విజయం రావడం లేదు. అప్పుడు బాబా సన్నగా చిరునవ్వుతో ఇలా చెప్పారు, నీ శ్రమను ప్రేమించు, నమ్మకం నీవుండాలి, నేను చూస్తున్నాను, ఫలితం వస్తుంది. అప్పుడే కాదు, కాని ఖచ్చితంగా వస్తుంది. మనం కష్టపడి పనిచేస్తూ ఆ ఫలితాన్ని భగవంతుడి మీద వదిలేస్తే మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. బాబా జీవితం మనకు ఇదే బోధిస్తోంది. అహంకారం లేకుండా పనిచేయటం, ఆశతో కాకుండా సేవతో చేయటం, ఇదే నిజమైన భక్తి. ముగింపులో, శ్రమను ప్రేమించండి, ఫలితాన్ని ప్రకటించొద్దు. భగవంతుడిని నమ్మండి, ఆయన మన శ్రమను వృధా చేయడు. ఓం సాయిరాం. ఇవాల్టి బుధబోధ ఇక్కడ ముగుస్తోంది. తదుపరి బోధనలో మళ్లీ కలుద్దాం.